గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. Chhaava సినిమా రిలీజ్ అయింది కదా బాలీవుడ్లో, హిందీ మూవీ. ఛత్రపతి శివాజీ మహారాజు వారి వారసుడు, పెద్ద కొడుకు ఛత్రపతి సంభాజీ మహారాజు వారి చరిత్ర గురించి ఆ సినిమా ఒక ప్రభంజనం సృష్టించిందండి. ఎంత ప్రభంజనం సృష్టించిందంటే ఈ బాలీవుడ్లో ఈ ఖాన్లు, ఈ ఖాన్ల సంతతి, బాలీవుడ్లో వీళ్ళ హంగామా ఎంతైతే ఉంటుందో మొత్తం అంతా కూడా డౌన్ అయిపోయింది. ఒక్క సినిమా చాలా అథెంటిక్గా చాలా బాగా తీశారు, భారీ విజయాన్ని సాధించింది. ఈ సినిమా అన్ని భాషల్లోకి రావాలని నేను కోరుకుంటున్నాను. ఇలాంటి సినిమాలు వస్తే ఖచ్చితంగా సనాతన ధర్మం గురించి మారుమూల ప్రాంతాల్లో వాళ్ళకి అందరికీ మంచి అవగాహన కలుగుతుందండి. నిజంగా డైరెక్టర్ వాళ్ళు ఎవరో కానీ చాలా చక్కటి సినిమా తీశారు, అద్భుతంగా తీశారు ఆ సినిమా. అలాంటి సినిమాలు అన్ని భాషల్లో బాగా రావాలండి. ఎంత బాగా వస్తే అంత మంచి అవగాహన కలుగుతుంది. ఈ పిచ్చి పిచ్చి ప్రేమ సినిమాలు, ఇవేంటి పాటలు, లేకపోతే చందనం దొంగలు, స్మగ్లింగ్ చేసే గ్యాంగు, డాన్లు, మాఫియా, ఇవి చూపించే సమాజానికి ఏం అవసరం అండి? అవి చూసి కొందరు నేరస్తులు తయారవుతారు సమాజంలో. ఎందుకంటే నేరస్తుల్ని కూడా హీరోలను చేసి చూపిస్తూ సినిమాలు తీస్తున్నారే, దాంట్లో ఆ నేరస్తుడిలో ఉన్న హీరోయిజం చూసి ఇది బాగుంది అని ఇప్పుడు ఈ తరం కుర్రవాళ్ళు డౌన్లుగాను నేరస్తులుగాను తయారవుతారు. ఆ విధంగా సమాజం పాడైపోతుంది. ఇప్పుడు వస్తున్న ఇలాంటి ఈ చరిత్రను చూపిస్తూ ఉన్న హిస్టారికల్ మూవీస్ ఏవైతే ఉన్నాయో దాంట్లో చక్కగా ఆనాటి సాంప్రదాయాన్ని చూపిస్తున్నారు, మంచి మంచి కోటలను చూపిస్తున్నారు, వీరుల్ని చూపిస్తున్నారు, గొప్ప గొప్ప యుద్ధ సన్నివేశాలు చూపిస్తున్నారు. చాలా బాగున్నాయి. మన పూర్వీకులు ఇంత పరాక్రమం కలిగిన వారా అన్న విషయాన్ని మనం చక్కగా తెలుసుకోవడానికి టెక్నాలజీ ఉపయోగపడుతుందంటే మనం దాన్ని గొప్పగా వాడుకొని ఇంకా ఇలాంటి మంచి మంచి సినిమాలను తీయాలి. అయితే కొందరు ఈ Chhaava సినిమా గురించి కూడా రకరకాల వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ బాలీవుడ్ హీరోయిన్ కూడా ఎవరో ఒక ఆవిడ బాలీవుడ్ యాక్ట్రెస్, ఇంకా కొందరు గిట్టని వాళ్ళు ఎప్పుడో 500 సంవత్సరాల క్రితం జరిగిపోయిన చరిత్ర ఎవరు చూసారు, ఇవన్నీ నిజంగా జరిగాయో లేదో, ఎందుకు ఆ సినిమా చూసి అంత ఎమోషన్ అయిపోతున్నారు, ఎందుకు ఆ సినిమాని అంత హిట్ చేపిస్తున్నారు అన్నట్లుగా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. వీళ్ళని నేను సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను ఇలాంటి వాళ్ళని. మరి చిన్నప్పుడు మన పాఠ్య పుస్తకాలలో ఔరంగజేబు టోపీలు కుట్టాడు, టోపీలు కుట్టేసి పేద మహమ్మదీయులకి పంచి వాళ్ళ నెత్తి మీద పెట్టాడు, అన్నీ రాస్తే చదువుకున్నాం కదా, 5 మార్కులకి 3 మార్కులకి కూడా ఆ క్వశ్చన్లు వస్తూ ఉండేవి హిస్టరీలో, సోషల్ బుక్లో చిన్నప్పుడు ప్రైమరీ స్కూల్, అవునా కదా? మరి ఆ రోజు ఎందుకు ప్రశ్నించలేదు? ఆ పుస్తకాలు చదువుకొని మార్కులు తెచ్చుకొని కనీసం ఎదిగిన తర్వాత అయినా ఆలోచించాలక్కర్లేదా? ఔరంగజేబు ఇంట్లో కూర్చొని సూది దారం తీసుకొని టోపీలు కుట్టడం ఎవరు చూశారు? ఎవరు సీసీ కెమెరాలు పెట్టి ఆ రోజులో రికార్డు చేశారు? ఎవరు చూశారని పాఠ్య పుస్తకాలు ఇవన్నీ రాశారు అనేసి అడిగారా వీళ్ళు ఈ మేధావులు? హిందుత్వం గురించి జరిగిపోయిన ఒక చరిత్ర గురించి సినిమాలు తీస్తే కొందరికి మరి ఎందుకో ఏమిటో తెలియదు, ఏడుపు వచ్చేస్తుంది. ఎక్కడ హిందువులు సంఘటితమవుతారో అనేసేసి వీళ్ళకి కడుపు నొప్పి. అన్య మతస్థులు సంఘటితంగా ఉంటే చూసి ఓర్చుకున్న కళ్ళు హిందువులు సంఘటితం అవుతూ ఉంటే ఈ పవిత్ర పవిత్ర భారతావనిలో చూసి ఓర్చుకోలేకపోతున్నారంటే ఆలోచించండి ఎలాంటి దుర్మార్గ స్వభావాలు కొందరికి ఉంటాయో. ఎవరికి లాభమో? ఔరంగజేబు అనే వ్యక్తి టోపీలు కుడితే లాభం ఏంటి? టోపీలు కుట్టుకున్నాడు, గోచి గుడ్డలు కుట్టుకున్నాడు, ఎవరికండి ఉపయోగము ఏంటి? ఉపయోగం ఏంటి? కానీ పవిత్రమైన వేదభూమి పైన ఏ ధర్మమైతే అనాదిగా వెలసిల్లుతూ వస్తూ ఉందో ఆ ధర్మాన్ని అరమరికలు లేకుండా పాటిస్తూ వచ్చిన హిందువులని బలవంతంగా అన్ని రకాలుగా ఎన్ని రకాలుగా దిగజార్చాలో అన్ని రకాలుగా దిగజార్చి, బెదిరించి, భయపెట్టి, చంపి మతం మారతారా లేదా అని ఆ విధంగా దారుణంగా ఒక నియంతృత్వంగా పరిపాలన చేయడము, భయపెట్టడము, ఒక సంస్కృతి సంప్రదాయాన్ని విచ్ఛిన్నం చేయాలి, నాశనం చేయాలి, భూమి మీద లేకుండా చేయాలని కుట్రలు పన్నడము, ఆ విధమైన ధోరణి, ఆ విధమైన నిరంకుశత్వపు పరిపాలన, ఇవన్నీ కూడా పరమ దుర్మార్గము, మహాపాపము. నిజంగా అల్లా కూడా క్షమించడు ఎప్పుడు కూడా. ఔరంగజేబు అనేవాడు చేసిన నీతి మారిన దుశ్చేష్టలు, దుర్మార్గాలు ఏవైతే ఉన్నాయో, ఆ హింసాత్మక ప్రవృత్తి ఏదైతే ఉందో, ఆ మతోన్మాదం ఏదైతే ఉందో, దాన్ని నిజంగా అల్లా హర్షిస్తాడా? ఆలోచించండి ఒకసారి. ఏ గ్రంథంలో అయినా సరే నేర్చుకోవడానికి, పాటించడానికి కొన్ని మంచి విషయాలు కనపడతాయండి. వాటిని వదిలిపెట్టి ఉన్మాదపు చేష్టలు చేస్తే దేవుడు అనేవాడు ఒకవేళ వీళ్ళు చెప్తున్నట్లుగా ఉంటే అల్లా హర్షిస్తాడా, ఆనందిస్తాడా, ఇలాంటి వాళ్ళని ఆశీర్వదిస్తాడా, అనుగ్రహిస్తాడా? ఇలాంటి దుర్మార్గపు చేష్టలు వీళ్ళ రాజ్యం ఉన్నంతకాలము చేసి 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 అన్యాయంగా ఏ పాపం ఎరుగని హిందువుల్ని పీడించుకొని తింటూ ఉంటే వాళ్ళు చాలా గొప్ప గొప్ప చక్రవర్తులు, పాదుషాలు అనుకుంటూ సోషల్ స్టడీస్లో చిన్నప్పుడు పుస్తకాల్లో పాఠాలు రాశారు చూడండి. పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేశారు చూడండి, వీళ్ళు మహాత్ములు అనుకుంటూ. అది ఇలాంటి ప్రబుద్ధులకి తప్పనిపించదు. ఈరోజు ఒక సినిమా తీస్తే అది తప్పనిపించింది. కృష్ణరాయల వారి విజయనగర సామ్రాజ్యాన్ని, హంపి అదంతా కూడా రామరాయల వారి తర్వాత పడి ఈ మహమ్మదీయులు 6 నెలలు దోచుకున్నారండి. రాబరీ చేయడానికి దోచుకొని పడవల మీద వేసుకొని, బండల్లో వేసుకొని, రథాల మీద వేసుకొని తీసుకొని పోయి మొత్తం దోపిడీ చేయడానికి రాజ్యం మీద 6 నెలలు పట్టింది రాజ్యాన్ని ఖాళీ చేయడానికి. అంటే ఎంత ఉంది, ఎంత దోచుకొని ఉంటారో ఆలోచించండి. ఆశ్చర్యం ఏంటంటే ఈ దోచుకున్న వైనం నా చిన్నప్పుడు సోషల్ స్టడీస్లో లేదండి. ఈ దోచుకునే విషయం గురించి సోషల్ స్టడీస్లో హిస్టరీ బుక్లో ఎక్కడా రాలా. ప్రైమరీ స్కూల్లో లేదు, హై స్కూల్లో సోషల్ బుక్లో లేదు, అలాగే ఆ తర్వాత కాలేజీ చదువుల్లో ఉన్న హిస్టరీ పుస్తకాల్లో లేదు, లైబ్రరీలో చరిత్రకు సంబంధించిన పుస్తకాలు చదివి తెలుసుకున్నాం, ఓహో ఇదే అని. మరి ఆ విషయాలు ఎందుకు పాఠ్యాంశాలుగా పెట్టలేదు మాకు? రాయలవారిని విజయనగర సామ్రాజ్యాన్ని, లక్ష్మీ సంపన్నమైన ఒక సామ్రాజ్యాన్ని దోచుకుంటే 6 నెలలు పడి ఆ విషయము ఈనాటి పౌరులకి విద్యార్థులకి తెలియదు. అక్బర్ గొప్పతనము, బాబర్ గొప్పతనము, జహంగీర్ గొప్పతనము, షాజహాన్ తాజ్మహల్ కట్టాడు, ఔరంగజేబు టోపీలు కుట్టాడు, వాడి కొడుకు గోచీలు కుట్టాడు. ఎవరికి పనికొస్తాయి? ఎవరికి అవసరం అండి? ఏ ధర్మాన్ని నిలబెట్టడానికి ఇవన్నీ? ఎవరిలో మానవత్వం పెంచి పోషించడానికి ఉపయోగపడతాయి ఇవన్నీ? ఇప్పుడు ఈ తరంలో పిల్లలు కనీసం తెలుసుకుంటున్నారు, ఇప్పుడు విద్యార్థులు కనీసం తెలుసుకుంటున్నారు ఇలాంటి సినిమాలు చూసి. మన చిన్నప్పుడు ఈ స్మార్ట్ ఫోన్లు, ఈ సోషల్ మీడియాలో లేనప్పుడు పుస్తకాల్లో రాసిందే కరెక్ట్ అనుకునేవాళ్ళు. కాబట్టి నేను చెప్పేది ఒకటే, నీతి బాహ్యమైన వ్యాఖ్యలు కడుపు మంట కొద్దీ చెయ్యకండి, అవి చలామణ ఏవి కాదు, ఎవ్వరు వినరు. ఇంకొక విషయం స్పష్టంగా హిందువుల కోసమే చెప్తున్నా, ఏదైనా ఒక సినిమా చూసి ఆ 4 రోజులు ఊగిపోవడము, ఆ 4 రోజులు ఏడ్చేసి ముక్కు తుడుచుకోవడము, ఆహా ఓహా అంటాము, ఆ సినిమాలకు సంబంధించిన సీన్లు ఊరికే షేర్ చేసుకోవడము, వాట్సప్ స్టేటస్లో పెట్టుకోవడము, రేపొద్దున ఇంకో సినిమా రాగానే దీన్ని మర్చిపోయేసేసి ఆ కొత్త సినిమా ముచ్చట్లో చెప్పుకోవడం హిందువులకి ఏదొక ఆచారం అయిపోయింది. ఇది చాలా తప్పు. చరిత్ర తెలుసుకొని గుర్తు పెట్టుకొని గతించిపోయిన మన పూర్వీకులందరూ దేనికోసము ఈ గొంతు కోయించుకున్నారు, ప్రాణ త్యాగాలు చేశారు? వాళ్ళ స్వార్థం కోసమా, వాళ్ళ కోటను నిలబెట్టుకోవడం కోసమా, లేకపోతే వాళ్ళ ఎనపెట్టెలు కాపాడుకోవడం కోసమా? ధర్మము కోసము, సనాతన ధర్మము కోసము, హిందుత్వం కోసము. మనము ప్రాణత్యాగాలు అక్కర్లే, కనీసం పాటించగలిగితే చాలు. మనం పాటిస్తూ మన ఇంట్లో వాళ్ళకి, చుట్టుపక్కల వాళ్ళకి అవగాహన కలిగించగలిగితే చాలు. కనీసం హిందువులు ఇదన్నా చేయాలి, సంఘటితంగా ఉండి గుర్తుపెట్టుకోండి. సినిమా ఏదో వచ్చింది, ఆ కాసేపు చెప్పుకున్నాము, సోషల్ మీడియాలో దాని గురించి వీడియోలు వదిలాము, అందరం చూసాము, లైకులు కొట్టాము, అయిపోయింది, షేర్లు చేసాము కాదు. గత చరిత్ర మర్చిపోతే పాపుల కింద మిగిలిపోతారు, దోషుల కింద మిగిలిపోతారు. పూర్వీకులు చేసిన బలిదానాలు, త్యాగాలు సఫలమవ్వాలంటే, ఫలించాలంటే, ఏ లోకంలో ఉన్న వాళ్ళ ఆత్మ శాంతించాలంటే మనము ధర్మో రక్షిత రక్షిత ప్రకారము ధర్మాన్ని అనుసరించాల్సిందే. ధర్మాన్ని గట్టిగా పాటిస్తే ఆ ధర్మం సుస్థిరంగా నిలబడుతుంది, మనల్ని రక్షిస్తుంది. పాటించడం అంటే సోషల్ మీడియాలో పాటించడం కాదు, త్రికరణ శుద్ధిగా మనస వాచ కర్మణ పాటించాలి, గుర్తుపెట్టుకోండి. అప్పుడే ఒక్కొక్క హిందూ ఒక్కొక్క ఛత్రపతి శివాజీలా, శంభాజీలా తయారవుతారు. ఒక్కొక్క హిందూ ఒక్కొక్క కృష్ణరాయల వారిలా తయారవుతారు. అలా పాటించి పిల్లలకు కూడా అది నేర్పితే తర్వాత తరం మొత్తం కృష్ణరాయల వారు, ఛత్రపతి శివాజీ వారు, రాణా ప్రతాప్ వీళ్ళందరూ తర్వాత తరంలో కనపడతారు మనకి. గుర్తుపెట్టుకోవాలండి, ధర్మో రక్షిత రక్షిత ఈ సూత్రం ప్రతి హిందూకి అప్లై అవుతుంది. త్రికరణ శుద్ధిగా దాన్ని పాటించాలి. సోషల్ మీడియాలో పాటించేసి సినిమా వచ్చినప్పుడు మాట్లాడుకున్న తర్వాత వదిలేయడం కాదు, తెలుసుకోవాలి. కాస్త ఆలోచనలు లోతుగా దూరం వరకు ఉండాలి. ఏదో ఈ పూట ఒక వీడియోలో సినిమా వచ్చిందని ఆలోచించి రేపు మర్చిపోవడం కాదు. చరిత్రను గుర్తుంచుకుంటేనే భవిష్యత్తు బాగుంటుంది. ఈ ధర్మంలో నువ్వు స్థిరంగా నిలబడటం కోసం చరిత్రను గుర్తు చేసుకో, ఉన్మాదంగా తయారవడం కోసం కాదు. అవగాహన కోసమే ఈ వీడియో. ధర్మో రక్షిత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణం.